వార్త, నేటి నుంచి కొత్త రూల్స్ అమలు. తెలంగాణ స్కూల్స్ -re-open, కొత్త టైమింగ్స్, అదేవిధంగా విద్యార్థులకు కొత్త పథకం సర్కార్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుస్తుంది. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాలకు వెళ్ళిపోదామండి. ఈ రోజు జూన్ 12వ తారీఖు అండి. స్కూల్స్ అయితే రీఓపెన్ అయితే అవుతుంది కదా. అయితే స్కూల్స్ తిరిగి తెరుచుకున్నాయి కాబట్టి సెలవులో హాయిగా ఆనందం గడిపిన చిన్నారులకు ఇక భుజాన బ్యాగులు వేసుకొని బడికి వెళ్లే సమయం ఆసన్నమైంది. ఇప్పటికే పిల్లలు, తల్లిదండ్రులు ఈ విద్యా సంవత్సరానికి సంబంధించి స్టేషనరీ బ్యాగులు, టిఫిన్ బాక్సులు కొనుగోలు చేశారు. ప్రైవేట్ పాఠశాలకు ధీటుగా ప్రభుత్వ బడులు కూడా విద్యార్థులు ఆకర్షిస్తుందన్నమాట, సిద్ధమవుతుంది. ఇందులో వచ్చేసి మనకు 2025-26 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి అకాడమిక్ క్యాలెండర్ కూడా విడుదల చేసింది. వేసవి సెలవులు ముగించిన నేపథ్యంలో విద్యాశాఖ డైరెక్టర్ ఈవి నరసింహారెడ్డి సోమవారం క్యాలెండర్ అయితే రిలీజ్ చేశారు. దీని ప్రకారం జూన్ 12 నుంచి పాఠశాలలు తిరిగి తెరుచుకొని ఉన్నాయి. ఇక అదేవిధంగా 2025-26 విద్యా సంవత్సరానికి సంబంధించి గాను 230 పని దినాలు అయితే ఖరారు చేశారు. క్యాలెండర్లో బోధన సమయాలతో పాటు సెలవులు, పరీక్ష తేదీలు, ముఖ్యమైన ఇతర కార్యకలాపాలు స్పష్టంగా అయితే పొందుపరిచారనమాట. సో ఇక నాణ్యమైన విద్యను అందించే లక్ష్యంతో అకాడమిక్ క్యాలెండర్ రూపొందించినట్టు చెప్పడం జరిగింది. తాజాగా టైమింగ్ సంబంధించి చూసుకున్నట్లయితే తాజాగా విడుదలైన అకాడమిక్ క్యాలెండర్ ప్రకారం అయితే ప్రాథమిక పాఠశాలలో ప్రతిరోజు ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు అయితే నడుస్తాయన్నమాట. ఇక ప్రాథమిక ఉన్నత అదేవిధంగా ఉన్నత పాఠశాల 9 నుంచి సాయంత్రం 4 గంటల 15 నిమిషాల వరకు అయితే కొనసాగాయి. కాగా తొలి రోజు ఉదయం 9 గంటల నుంచి 12 గంటల వరకు మాత్రమే క్లాసులు నిర్వహించినట్లు పాఠశాల యాజమాన్యాలు ఇప్పటికే ప్రకటించాయి. ఇక తెలంగాణలో ప్రభుత్వ బడుల్లో నుంచి ఇక కొత్త ఏదైతే పథకం కావచ్చు, కొత్త విధానం, ప్రీ ప్రైమరీ తరగతులు ప్రారంభించున్నారు. అంటే తొలి ఏడాది 210 స్కూల్లో నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ క్లాసులు ప్రారంభించనున్నట్లు ఏడాది నుంచి పాఠశాలలో ప్రతిరోజు 5 నిమిషాలు యోగా, ధ్యానం చేయాలని విద్యాశాఖ సూచించింది. ఇది విద్యార్థులకు మానసిక ప్రశాంతతను, ఏకాగ్రతను పెంపొందించడానికి అయితే సహాయపడుతుంది. ఇక ఏపీలో చూసుకున్నట్లయితే గురువారం నుంచి స్కూల్ ప్రారంభం కాబోతున్నాయి. ఈసారి స్కూల్ ఫస్ట్ డే స్పెషల్ గిఫ్ట్లు ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధమవుతుంది. విద్యార్థి మిత్ర కిట్ పేరుతో తొలి రోజు వారందరికీ ఈ కిట్లో 2 జతల స్కూల్ యూనిఫామ్లు, బెల్ట్, స్కూల్ బ్యాగులు, అదేవిధంగా బూట్లు, సాక్సులు, నోట్ బుక్స్, పాఠ్యపుస్తకాలు, వర్క్స్, అదేవిధంగా ఇంగ్లీష్ డిక్షనరీ వంటివి కూడా ఉంటాయి. మరోవైపు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి పిల్లల కోసం ఏపీ ప్రభుత్వం తల్లికి వందనం పేరుతో ఒక్కొక్కరికి 15,000 రూపాయలు అయితే అందించడానికి సిద్ధపడింది అనమాట. ఈరోజు ఖాతాలకు కూడా డబ్బులు అనేది జమ అవుతాయి అనమాట ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఇక తెలంగాణలో అయితే కొత్త టైమింగ్స్, కొత్త విధానం, కొన్ని పథకాలు అయితే తీసుకొచ్చే ప్రయత్నం అయితే జరిగిందనమాట.